అందరికీ నమస్కారం అండి. Mangalagiri Cottons కు స్వాగతం. ఈ రోజు నేను చూపించబోయే చీరలు వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ లో మంగళగిరి పట్టుతో నేసిన ఎంబోజ్ శారీస్ మేడం. ఈ ఎంబోజ్ శారీస్ కూడా అంతకుముందు వీడియో చేసాం మేడం. చాలా మంది కస్టమర్స్ కి ఏంటంటే అందించలేకపోయాం అనమాట. మగ్గాలు ఇప్పుడు మళ్ళీ పెంచాం మేడం. దీంట్లోనే కొత్త కొత్త కలర్స్ నేర్పించాం మేడం. చూడండి మేడం ఒకసారి, ఇదంతా కూడా శారీ అంతా కూడా చూడండి మేడం. ప్లెయిన్ థిక్ వీవింగ్ వచ్చింది మేడం. దాని మీద ఎంబోజ్ డిజైన్ మేడం. అంటే ఆల్ ఓవర్ డిజైన్ లాగా వస్తుంది మేడం శారీ అంతా కూడా. ఈ వీవింగ్ అంతా కూడా వీవింగ్ లోనే వస్తుంది చూడండి మేడం. ఈ డిజైన్ అంతా కూడా దీంట్లోనే ఇదిగోండి మేడం బోర్డర్ అనమాట. ఈ బోర్డర్ కూడా చాలా లేటెస్ట్ మేడం. ఇప్పుడు ఏంటంటే చాలా మంది కస్టమర్స్ లేదంటే ఇప్పుడు ప్రెసెంట్ బాగా ట్రెండింగ్ కూడా అవుతుంది మేడం. ఈ లైట్ కలర్ కాంబినేషన్స్ రావడం, పళ్ళు బ్లౌజ్ అనేసరికి కింద బోర్డర్ కూడా ఇదిగోండి మేడం. శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి పళ్ళు మేడం. పళ్ళు అంతా కూడా రిచ్ పళ్ళు వస్తుంది మేడం. చక్కగా ఉంటది అనమాట. క్రీమ్ కలర్ కాంబినేషన్స్ తో సేమ్ ఇదే పెద్ద బోర్డర్ వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా ఇట్లా ఉంటది అనమాట మేడం. ఇదిగోండి మేడం, ఇది ఇట్లా ఉంటది అనమాట. మొత్తం మ్యాన్ క్యూక్ కట్ ఉంది కదా మేడం. శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది అనమాట. దీంట్లోనే నేను ఒక 2 శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మేడం. ఇదిగోండి మేడం, టమాటా పింక్ కలర్ కాంబినేషన్స్ తో వస్తుంది మేడం. ఈ శారీ వచ్చేసరికి మీకు 4400 రూపాయలు పడిద్ది మేడం. దీనికి వచ్చేసరికి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్స్ తో పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ మేడం. చక్కగా మా వాట్సాప్ టీమ్ అడిగితే మీకు ఓపెన్ పిక్స్ అయినా సెండ్ చేస్తారు మేడం. లేదంటే శారీ అంతా కూడా వీడియో తీసి పెట్టమని పెడతారనమాట. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పీచ్ కలర్ తో వస్తుంది మేడం. చూడండి మేడం, ఎంత పేస్టల్ కలర్ కాంబినేషన్ వస్తుంది మేడం. దీని రేట్ వచ్చేసరికి మీకు 4400 రూపాయలు.